శ్రీనివాసరావు గారు ఆర్టీసీ రిటైర్డ్ ఆఫీసరు, రాయమల్లన్న వీళ్ళు ఏంటంటే కొత్తగా ఒకటి ఏజెన్సీ మన సోలార్ ప్రాజెక్టు, ప్రతి ఇంటి మీద ఇంట్లో సోలార్ ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన ఉప్పల్, ఎల్బీ నగరు, హబ్సిగూడ, తార్నాక, రామంతపూర్ పరిసర ప్రాంతాలలో ఏజెన్సీ తీసుకోవడం జరిగింది. వాళ్ళది ఇక్కడ చిన్న యాడ్ చేశాము ఈరోజు. ఆ దానికి కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ ఈరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా అదృష్టం. ఈ యాడ్ కార్యక్రమం, జిఆర్ యాడ్ ఏజెన్సీ కార్యక్రమం పదివేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే మొన్న వేణుగోపాల స్వామి, సంతాన వేణుగోపాల స్వామి మనకు ఘట్కేసర్ పరిసర ప్రాంతాల్లో అక్కన్న మాదన్న గారు కట్టించిన టెంపుల్ అది. అక్కడ మనోళ్ళు షూట్కి వెళ్ళారు. అది ఇన్స్టాగ్రామ్లో పది లక్షలు రీచ్ అయింది. పది లక్షల మందికి GR vidhata news పది లక్షల మందికి రీచ్ అయిన సందర్భంగా, ఇది పదివేల సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన సందర్భంగా, మరి ఇంకో యాడ్ అనేది ఈరోజు షూట్ చేసుకున్న సందర్భంగా, మరి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అంటే అందరూ నోరు స్వీట్ చేయాలి, తీపి చేయాలనే ముఖ్య ఉద్దేశం. అట్లనే ఈ వేదికగా మీ అందరి సమక్షంలో ఈ పదివేల మంది ఈరోజు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు రేపు నవంబర్ ఎనిమిది తారీఖు సంవత్సరం అవుతుంది GR vidhata news. నవంబర్ ఎనిమిది తారీఖు రాకముందుకే పదివేల మందిని రీచ్ అయినాం. ఇంకా వచ్చే సంవత్సరం మళ్ళీ నవంబరు ఎనిమిది తారీఖు వరకు యాభై వేల మంది లక్ష్యం పెట్టుకున్నాం మేము.
యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నాం. అట్లనే మంచి ఉద్దేశంతో విద్య, వైద్యం, మరి సేంద్రియ వ్యవసాయం ఇలా మంచి కార్యక్రమాలు తీసుకొని ఏదైతే సందర్భాలు ఉంటే ఇప్పుడు బీసీ ఎడ్యుకేషన్ జరుగుతూ ఉన్నాయి. సామాజిక ఒక దృక్పథంతో మనం కమర్షియల్గా కాకుండా సామాజిక దృక్పథంతో వెళ్తున్నాం కాబట్టి అందరూ కూడా ఆశీర్వదిస్తున్నందుకు మరి ప్రేక్షకులందరికీ కూడా gr vidhata news వీక్షకులకు, ప్రేక్షకులకు, మరి మీ అభిమానులకు, మాకు సహకరించిన మా తోటి మిత్రులకు, ఎవరైతే టెక్నికల్ డిపార్ట్మెంటు, కెమెరామ్యాన్స్, మరి అందరికి కూడా మరి పేరు పేరున హృదయపూర్వకంగా ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఇంతగా ఆదరిస్తున్నందుకు మరి మీకు అందరికీ రుణపడి ఉంటాం. ఇక ముందు కూడా మా కార్యక్రమాలలో ఏదైనా మీకు నచ్చకపోతే మాకు వెంటనే మా ఫోన్ నెంబర్ మీకు స్క్రోల్ చేస్తాం కాబట్టి దాన్ని ఎలా చేయాలి, ఎలా మూవ్మెంట్ చేయాలి అనేది కూడా మీ అందరి మరి ఏదైతే సలహాలు సూచనలు కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరోసారి gr vidhata news తరపున అందరికీ కూడా, ప్రజలందరికీ, మన తెలుగు ప్రజలందరికీ, ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై విధాత. Thanks for all. మీ అందరి సమక్షంలో జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు మన gr vidhata గ్రూప్స్కి managing director, C E O Tejasri and Aishwarya. Thank you for all.
Gr Vidhata channel ఈ సందర్భంగా పదివేల సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన సందర్భంగా gr vidhata యొక్క టెక్నికల్ స్టాఫ్కి, gr vidhata మేనేజ్ మేనేజింగ్ చైర్మన్కి, సిఇఓకి అందరికి కూడా కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక అభినందనలు తెలి- తెలియజేస్తున్నాం. ఇలా మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఉత్సవాలు ఇంకా మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, ఇంకా ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు యాభై వేల టార్గెట్ కూడా రీచ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you for all.
Jai energy solution తరఫున సోలార్ ప్రాజెక్టు చేపట్టాము. ఇంటింటికి సోలార్ ఇన్స్టాల్ చేయాలనే దా దాని విషయం మీద gr vidhata యాడ్స్ వారి సొల్యూషన్స్ తోటి మేము టైఅప్ అయ్యి వాళ్ళ ఒక కార్యక్రమం చేశాము. దాని సందర్భంగా మా సారు మాకు ఈ కార్యక్రమం అంతా చేసారు కాబట్టి Thank you.
Thank you.
GR marketing అంతా, సోషల్ మీడియా సపోర్ట్ అంతా gr vidhata తరఫున తీసుకుంటామని ఆ, తెలియజేస్తూ మీకు సంతోషం.
ఓకే. జై ఎనర్జీ సొల్యూషన్స్ ఈ రోజు మన జిఆర్ యాడ్ ఏజెన్సీ తోటి పూర్తిగా టైఅప్ అయింది.
సొల్యూషన్స్.
అడ్వర్టైజ్మెంట్స్ కానీ, సోషల్ మీడియా కానీ, everything social media and any advertisement Jai energy solutions.
Solution solutions
ఇది పూర్తిగా మన సోలార్, ప్రతి ఇంటికి సోలార్ ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో గౌరవ రాయమల్లన్న, మరి అట్లనే శ్రీనివాసరావు గారు, వీరి ఇద్దరి సమక్షంలో ఉప్పల్లో పెద్ద కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
శ్రీనివాస్.
ఆ కార్యాలయం ఓపెనింగ్ కూడా రేపు ఎల్లుండో మన విధాత ఛానల్ ఎక్స్పోజ్ చేస్తుంది. అది కూడా అన్ని కార్యక్రమాలు కూడా మన విధాత జిఆర్ యాడ్ ఏజెన్సీ తోటి కొలాబరేట్ అయినారు కాబట్టి వారందరికీ కూడా, కంపెనీకి కూడా ఈరోజు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీకు ప్రతి మిమ్మల్ని కస్టమర్స్కు రీచ్ చేయడానికి ప్రతి సందర్భంలో మేము ఉంటామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you for all.